జీవితమస్తుకి స్వాగతం. యోగా అనే పదం వినగానే మనకు మొట్టమొదటిసారిగా గుర్తొచ్చేది శరీరాన్ని వంచి ఆసనాలు వేయడం. కానీ వాస్తవానికి యోగా అంటే కేవలం ఆసనాలు వేయడం మాత్రమే కాదు. యోగా ఒక ఉత్తమమైన జీవన విధానం. జీవితాన్ని సమగ్రంగా, సంపూర్ణంగా మెరుగుపరిచేటువంటి ఒక దివ్యమైన సాధనం. పరిపూర్ణమైన వ్యక్తిత్వాన్ని అందించే మంచి సాధనం. మనలో చాలామందికి యోగా అంటే ఫిట్నెస్ అని, బాడీ ఫ్లెక్సిబిలిటీ అని, జిమ్లో చేసే వ్యాయామాలు అనేటువంటి ఒక అపోహ ఉంది. కానీ మనం స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, శరీరాన్ని తక్కువగాను మనస్సు ఆత్మని ఎక్కువగాను ప్రభావితం చేయడమే యోగా యొక్క అసలు లక్ష్యం. ఎందుకంటే మన సమస్యలన్నీ కేవలం శరీరానికి మాత్రమే రావు కదా. అవివేకం, ఆత్మవిశ్వాసం లేకపోవడం, ఆందోళన, కోపం, అసహనం ఇలాంటివన్నీ మానసిక సమస్యలు. శారీరక స్వస్థత కోసం వేసేటువంటి ఆసనాలు తప్పకుండా ఉపశమనాన్ని ఇస్తాయి. కానీ వాటితో పాటు మానసిక సమస్యల్ని కూడా అధిగమించగలిగేలాగా, దీర్ఘకాలిక పరిష్కారాలను ప్రసాదించేలాగా యోగా పితామహుడు పతంజలి మహర్షి సూచించినటువంటి దివ్యమైన సాధన అష్టాంగ యోగా సాధన. అంటే 8 అంగాలుగా క్రోడీకరించిన యోగా సాధన. ఆ 8లోనూ ఆసనాలు ఒక అంగం. అష్టాంగ యోగం కష్టమేమీ కాదు. అదేదో మనకి అర్థం కాని బ్రహ్మ పదార్థము కాదు. అర్థం చేసుకుంటే మనం రోజూ చేసేటువంటి పనుల్లోనే యోగా యొక్క పునాది ఉంది. అష్టాంగ యోగ పద్ధతుల్ని మన నిత్య జీవనానికి ఎలా అన్వయించుకోవాలో, ఆ అష్టాంగ యోగాన్ని చాలా సులువుగా మన రోజువారీ ప్రక్రియల్లో ఎలా సాధన చేసి సంపూర్ణ వ్యక్తిత్వాన్ని, తద్వారా ఆనందానుభూతిని ఎలా పొందగలమో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పూర్తిగా చూసి ఈ నిత్య జీవన విధానాల్లో మీరు వేటిని పాటిస్తున్నారో కామెంట్గా రాయండి.
యోగా అనే పదం సంస్కృతంలోని యుజ్ అనే ధాతువు నుంచి వచ్చింది. దీనర్థం ఒక్కటిగా కలపడం. అంటే మన శరీరం, మనస్సు, ఆత్మల మధ్య సంబంధాన్ని సమన్వయపరిచేటువంటి ఉత్తమమైన మార్గం యోగా అంటే. పతంజలి సూత్రీకరించిన అష్టాంగ యోగాలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనే 8 సాధనాలున్నాయి.
వీటిని మన నిత్య జీవితంలో, మన ఆచార వ్యవహారాల్లో భాగంగా సాధన చేస్తే మనం శారీరకంగానే కాదు, మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా పరిపూర్ణమైన వ్యక్తిత్వాన్ని సంతరించుకోగలుగుతాం. అష్టాంగ యోగంలో మొదటి సాధన యమము. మనం మన చుట్టూ ఉన్న ప్రపంచంతో ఎలా మెలగాలో తెలిపే 5 సామాజిక మార్గదర్శక సూత్రాలు చెప్పబడ్డాయి ఈ యమంలో. వాటిలో మొదటిది అహింస. శారీరక మానసిక హింసను నివారించడమే అహింస. నేనెందుకు పనికిరాను, నాకు ఏదీ రాదు అని మనకి మనం చెప్పుకునే వ్యతిరేక భావాలు కూడా హింసే. దాన్నుంచి బయటపడే ప్రయత్నంతో పాటుగా సహ ఉద్యోగులతోనూ, కుటుంబ సభ్యులతోనూ, స్నేహితులతోనూ ప్రేమపూర్వకంగా మాట్లాడడం అలవాటు చేసుకోవడం, అందరినీ సమాదరించడం, ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయడం, ఇవన్నీ మన నిత్య జీవనంలో సాధించగలిగినటువంటి అహింసా సాధనాలు. రెండవ యమనియమం సత్యం. అంటే నిజాయితీగా జీవించడం. మనం మాట్లాడే మాటలు, చేసే ఆలోచనలు, చూపించే ఆచరణ ఇవన్నీ సమరూపంగా ఉండడమే సత్యమంటే. మనసులో ఒక ఆలోచన, బయటకు వ్యక్తం చేసే మాటలు వేరేగా కాకుండా మనస వాచ కర్మణ ఒకేలా జీవించడం. భయం వల్ల నిజాన్ని దాచకుండా చెప్పగలగడం, పొగడ్తకి అభినందనకి తేడా తెలుసుకుని మాట్లాడడం, వేరేవారు సాధించిన చిన్న విజయాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందించడం, స్వలాభం కోసం అర్ధసత్యాలు చెప్పకుండా ఉండడం, ఇది సరైంది కాదు అని చెప్పవలసిన సందర్భంలో మౌనం వహించకపోవడం, ఇవన్నీ రెండవ యమనియమం ద్వారా మనం ప్రతిరోజు అనుసరించవలసిన సత్య మార్గాలు. మూడవది అస్తేయం, అంటే అచౌర్యం. ఇతరుల సొత్తు కోసం ఆశపడకుండా జీవించడం. ఇది కేవలం వ్యవహారికంగానే కాదు, భావోద్వేగాలలోనూ వర్తిస్తుంది. ఇతరుల సమయాన్ని వృధా చేయకుండా ఉండటం, అనుమతి లేకుండా ఇతరుల వస్తువులను ఉపయోగించకపోవటం, ఇతరులు రాసిన కథలు, వ్యాసాలు వారి పేరు తొలగించి సామాజిక మాధ్యమాల్లో పంచుకోకుండా ఉండడం, ఇతరుల ప్రశంస, గుర్తింపును కోరుకోకుండా ఉండడం, ఇవన్నీ మనం సాధన ద్వారా అనుసరించగలిగినవే కదా. నాలుగవది బ్రహ్మచర్యం. అంటే పెళ్లి చేసుకోకుండా జీవించడం కాదు, ఇంద్రియాల ఆసక్తిని అనవసరమైన వాటి నుంచి మళ్లించడం, మన మీద వ్యతిరేక ప్రభావాన్ని చూపే వార్తా ఛానళ్లను చూడకపోవడం, అతిగా తినకపోవడం, అసభ్యంగా మాట్లాడేవారికి దూరంగా ఉండడం, ఖాళీ సమయాన్ని పుస్తకాలు చదవడానికో సానుకూలమైన విషయాలు తెలుసుకోవడానికో కేటాయించడం, ఇవన్నీ బ్రహ్మచర్యంలో భాగాలే.
ఐదవది అపరిగ్రహం. పరిగ్రహం అంటే స్వీకరించడం, అపరిగ్రహం అంటే స్వేచ్ఛ, బంధాలు విడిచిపెట్టడం. అవసరాల పట్ల స్పష్టత, ప్రాముఖ్యత మీద శ్రద్ధ అపరిగ్రహం అంటే. ఇది స్వార్థాన్ని తగ్గించే సాధనం. అవసరానికి మించి ఖర్చు చేయకపోవడం, అవసరం లేని వస్తువులు కొనకపోవడం, చాలా కాలంగా మనం వాడని వస్తువుల్ని అవసరమైన వారికి ఆనందంగా ఇచ్చివేయడం, ప్రస్తుతం మనకి ఉన్న వాటితోనే తృప్తి చెందడం, ఎవరికైనా సహాయం చేస్తే వారి నుంచి తిరిగి ఏమీ ఆశించకపోవడం, ఇవన్నీ అపరిగ్రహ సాధనలు. అష్టాంగ యోగంలో రెండవ సాధన నియమము. ఇది వ్యక్తిగత ప్రవర్తనకు సంబంధించినది. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం అనే 5 మార్గదర్శక సూత్రాల సమాహారం నియమము అంటే. శౌచము అంటే శారీరక మానసిక పరిశుభ్రత. శరీరాన్ని సెంటువాసనలతో కప్పడం కాకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం, ఉదయాన్నే లేచిన వెంటనే ఒక గ్లాసు మంచినీళ్లు త్రాగడం, మనం పనిచేసే చోటును, అది ఇల్లైనా ఆఫీసైనా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం, మనసులో ఇతరుల పట్ల దురభిప్రాయాలను పెంచుకోకపోవడం, ఇంటి చుట్టుపక్కల వారితోనూ బంధుమిత్రులతోనూ సహ ఉద్యోగులతోనూ సామరస్యంగా మెలగడం శౌచ లక్షణాలు. రెండవది సంతోషం. మన సంతోషానికి కారణం ఇతరులు అని గ్రహించి మెలగడం, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సంతోషంగా ఉండేలాగా ప్రయత్నం చేయడం. ఉదాహరణకి మనం ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నామనుకోండి, సమాజం మీద, చుట్టుపక్కల వాహనదారుల మీద విసుక్కోకుండా ఆ పరిస్థితిని అర్థం చేసుకుని ఆ సమయాన్ని ప్రాణాయామం చేసే అవకాశంగా సంతోషంగా స్వీకరించగలగడం. అలాగే ఆహారం తినేటప్పుడు వేరే ధ్యాస లేకుండా జీవితపు రుచుల్ని ఆస్వాదించడం. ప్రతిరోజు ఉదయాన్నే లేచిన వెంటనే మరొక కొత్త రోజు ప్రారంభించే అవకాశం దొరికినందుకు మనసులోనే కృతజ్ఞత ప్రకటించడం. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు నిరంతరాయంగా ఆస్వాదించడమే సంతోష సాధన అంటే. మూడవది తపస్సు. తపస్సు అంటే లక్ష్యం వైపు మనస్సును మళ్లించే పట్టుదల. తపస్సు అంటే శ్రమ కాదు, శ్రద్ధ. దీనికోసం ఏ హిమాలయాలకో వెళ్ళిపోక్కర్లేదు. ఉదయం లేచిన వెంటనే ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టడం. ఒక 10 నిమిషాల పాటు పుస్తకం చదవాలి అనుకుని ఆ 10 నిమిషాలు పుస్తకం చదవడం పూర్తయ్యేంత వరకు మొబైల్ ఫోన్ ముట్టుకోకపోవడం. ఒకసారి ఒక పని మీదే సంపూర్ణంగా దృష్టి కేంద్రీకరించడం.
ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు తినేయకుండా అవసరాన్ని గుర్తించి మనల్ని మనం నియంత్రించుకోవడం, ఇవన్నీ తపస్సులో భాగాలే. తరువాతది స్వాధ్యాయము. అంటే తనను తానుగా అధ్యయనం చేసుకోవడం, స్వీయ పరిశీలన, ఆత్మ పరిశీలన. నా వల్ల, నా ప్రవర్తన వల్ల, నా మాటల వల్ల ఈరోజు ఎవరికైనా కష్టం కలిగిందా అని ప్రతిరోజు ఆలోచన చేయడం. రోజూ ఒక సూక్తిని లేదా మంచి విషయాన్ని అర్థం చేసుకుని ఆచరించే ప్రయత్నం చేయడం. రోజూ పడుకోబోయే ముందు మన బలహీనతలు, మన సంశయాలు అధిగమించడానికి ఏమి చేయగలము అని మనకు మనంగా ఆత్మావలోకనం చేసుకోవడం, ఇవన్నీ స్వాధ్యాయ సాధనలు. తరువాతది ఈశ్వర ప్రణిధానం. ప్రణిధానం అంటే దైవీభావన మీద మనస్సును లగ్నం చేయడం. మనం చేసే అన్ని పనుల్ని భగవదర్పణగా భావించడం, పని ప్రారంభంలో దైవాన్ని స్మరించడం, ఫలితం ఎలా వచ్చినా దాన్ని దైవ కృపగానే స్వీకరించడం, ఇతరులకు చేసే సేవను మాధవ సేవగా భావించడం, నేను చేస్తున్నాను అనే భావన కాకుండా ఆ దైవమే నాతో చేయిస్తోంది అనే భావన ఈశ్వర ప్రణిధానము అంటే. అష్టాంగయోగంలో మూడవ సాధన ఆసనం. సౌకర్యానికి మించిన ఒత్తిడి లేకుండా శరీరాన్ని ధ్యానానికి సిద్ధం చేసే మార్గం ఆసనము అంటే. ప్రత్యేకంగా ఆసనాలకు సమయం కేటాయించలేని పక్షంలో ఆఫీసులో కుర్చీలో మధ్య మధ్యలో ప్రాణాయామం చేయడం, కుర్చీ తాడాసనం, కుర్చీ వక్రాసనం వంటివి సాధన చేయడం, అలాగే గృహిణులైతే పద్మాసనంలో కూర్చుని దీపారాధన చేయటం, చేతులకి భుజాలకి విశ్రాంతి కోసం పనుల మధ్యలో మృదువుగా తాడాసనం, భుజంగాసనం వంటివి వేయడం, ఇలాంటివి నిత్యకృత్యాలలో మనం చేసే ఆసన సాధన. అష్టాంగయోగంలో నాల్గవ సాధన ప్రాణాయామం. ప్రాణాయామము అంటే శ్వాసను నియంత్రించడం ద్వారా ప్రాణశక్తిని సమతుల్యంగా ప్రవహించేలా చేయడం. మన పనులు మనం చేసుకుంటూనే ప్రాణాయామ సాధన చేయవచ్చు. ఎలాగా అంటే, నడుస్తున్నప్పుడు ఒక అడుగుకి శ్వాస లోపలికి తీసుకోవడం, తరువాతి అడుక్కి బయటకు వదలటం. కోపం వస్తే భ్రామరీ ప్రాణాయామం, నాడీశుద్ధి ప్రాణాయామం సాధన చేసి శ్వాసను సమతుల్యం చేసుకోవడం, వీలు దొరికినప్పుడు శవాసనం వేయడం, ఇవన్నీ నిత్య జీవనంలో ప్రాణాయామ సాధనలు. అష్టాంగయోగంలో ఐదవ సాధన ప్రత్యాహారం. ప్రత్యాహారము అంటే ఇంద్రియాలను బాహ్య విషయాల నుంచి మళ్లించి మనసు వైపుకు తిప్పడం, అంతర్గత ఉద్దేశానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ప్రయత్నపూర్వకంగా ఏదైనా విషయం మీద దృష్టి నిలిపి ఉంచడం, ప్రతిరోజూ నిద్రలేచిన వెంటనే ముందుగా మొబైల్ను ముట్టుకోకుండా నియంత్రించుకుని 10 నిమిషాలు మౌనంగా కూర్చోవడం, మౌనంగా కాఫీ రుచిని ఆస్వాదించడం, ఆఫీసులో గంట గంటకి మధ్య ఒక 2 నిమిషాలు బయటి శబ్దాలు వినిపించకుండా శ్వాస మీదే దృష్టి పెట్టడం, ఆహారం తీసుకునేటప్పుడు ఆ రుచి వాసనల మీదే దృష్టి కేంద్రీకరించడం, వారంలో ఒకరోజు పగటిపూట 4-5 గంటలు డిజిటల్ డిటాక్స్కు కేటాయించడం, ఇవన్నీ ప్రత్యాహార సాధనలు. అష్టాంగ యోగంలో ఆరవ సాధన ధారణ. ధారణ అంటే మనస్సును అటూ ఇటూ తిరగనీయకుండా ఒకే దిశగా కేంద్రీకరించడం. మొదలుపెట్టిన పనిని మధ్యలో ఆపకుండా చివరిదాకా దృష్టి కేంద్రీకరించి పూర్తి చేయగలగడమే ధారణ అంటే. మీరు ఒక మెయిల్ రాస్తున్నారనుకోండి, మధ్యలో మనసు ఎటో మళ్ళితే అటు పోకుండా దాన్ని పట్టి లాగి మళ్లీ దృష్టంతా మెయిల్ పైనే కేంద్రీకరించి ఆ పని పూర్తి చేయటం. పిల్లల చేత హోంవర్క్ చేయిస్తుంటే మధ్య మధ్యలో టీవీ సీరియల్ చూడకుండా దృష్టి పిల్లల పని మీదే పూర్తిగా పెట్టడం. వంట చేస్తూ ఎవరితోనో ఫోన్లో మాట్లాడకుండా వంట మీదే దృష్టి ఉంచడం. ఇవన్నీ ధారణా సాధనాలకి ఉదాహరణలు. అష్టాంగ యోగంలో ఏడవ సాధన ధ్యానం. ధ్యానము అంటే శబ్దాల మధ్య నిశ్శబ్దాన్ని ఆలకించడం, చలనంలో నిశ్చలంగా ఉండడం, కలకలంలో శాంతిగా ఉండడం. గుడికి వెళ్ళినప్పుడు చుట్టూ ఉన్న విషయాల మీద కాకుండా దైవం మీద మాత్రమే దృష్టి పెట్టడం. ఇతరులు మనతో మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మాట్లాడకుండా పూర్తిగా శ్రద్ధగా వినడం. పాటలు వినేటప్పుడు శబ్దాలని కాకుండా భావాన్ని ఆస్వాదించడం. సూర్యోదయాన్ని, చెట్ల కదలికలల్ని, గాలి ఓళల్ని, నీటి తరంగ ధ్వనుల్ని, ఇలా ప్రకృతిని సున్నితంగా ఏకాగ్రతతో గమనిస్తూ ఆ భావనల్ని ఆస్వాదించడం, ఇది ధ్యానము అంటే. అష్టాంగ యోగంలో ఎనిమిదవ సాధన సమాధి. సమాధి స్థితిని నిత్య జీవితంలో సాధించడానికి చాలా సాధన కావాలి. సమాధి అంటే శబ్దాల మధ్య శాంతి కాదు, శబ్దమే శాంతి అనే భావనకు చేరుకోవడం. పుస్తకం చదువుతూ సమయాన్ని మర్చిపోవడం, సంగీతం వింటూ నేను వింటున్నాను అనే భావనకు అతీతంగా మమేకమైపోవడం. మంత్రం పలుకుతున్నా అది మనకు బయట నుంచి కాక మన లోపల నుంచి వినిపిస్తున్న స్థితికి చేరుకోవడం. ప్రకృతిలో అడుగులు వేస్తూ చెట్లు, గాలి మనతో మాట్లాడుతున్న భావనకు గురి కావడం. ఎదుటి వ్యక్తి కళ్ళలోకి చూసినప్పుడు మన బంధం ఈనాటిది కాదు, ఇది కాలాతీతమైనదనే భావన.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే భావన కంటే నేనే ప్రేమ అనే భావన కలగడం, ఇవన్నీ నిత్య జీవితంలో సమాధి స్థితికి కొన్ని ఉదాహరణలు. కొద్దిగా దృష్టి పెడితే మన నిత్య జీవనంలో అష్టాంగ యోగ సాధన కష్టమేమీ కాదు. పరిపూర్ణ వ్యక్తిత్వ సాధన కోసం ఆ దిశగా రోజూ కొద్ది కొద్దిగా అడుగులు వేద్దామా?
మన వ్యవహారంలో యమం, మన ఆచారంలో నియమం, మన కదలికల్లో ఆసనం, మన శ్వాసలో ప్రాణాయామం, మన వైఖరిలో ప్రత్యాహారం, మన దృష్టిలో ధారణ, మన మౌనంలో ధ్యానం, మన లీనతలో సమాధి. ఇది వెరసి మన నిత్య జీవితంలో అష్టాంగ యోగం. మనమందరము వీటన్నిటినీ సాధించలేకపోవచ్చు, కానీ కొన్నైనా సాధించే ప్రయత్నం ఇప్పటి నుంచే మొదలు పెడదాం. దయచేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.